గాంధారీ ఖిల్లా కోటలో ఉన్నాము. ఈ గాంధారీ ఖిల్లా మంచిర్యాలకి చాలా దగ్గరలో ఉంటది. ఈ గాంధారీ ఖిల్లాలో మైసమ్మ తల్లి అలాగే నాగోబా దేవత కొలువై ఉన్నాయి. ఈ గాంధారీ ఖిల్లాలో ఉన్నటువంటి చరిత్ర ఏమిటంటే, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ కోటని గోండు రాజులు కూడా పరిపాలించినారని చరిత్ర చెప్తుంది. యూట్యూబ్లో వీడియోస్ చూసి నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన, చాలా బాగుంది. ఇది మొత్తం బండరాయి. ఇలాంటి ఎంట్రన్స్ స్టార్టింగ్లో ఉంటది, అలాగే ఇక్కడ ఉంటది. ఈ గుట్ట పైన ఏమో నాగోబా దేవత టెంపుల్ ఉంటది. సో చాలా బాగుంది. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. మన Tribe Village Channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కపొంటున్న గంటను గట్టిగా దంచుర్రి.
గాంధారి ఖిల్లాకి వచ్చినాం. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ బోర్డు చూడండి, గుట్టపైకి చెప్పులు విడిచి వెళ్ళగలరు. మేము చెప్పులను అటే మా బైక్ పార్కింగ్లోనే పెట్టినాం. చూడండి, ఇదే ఎంట్రన్స్. చూడండి. నారెలు బెగె తోట పొర్రొ. మళ్ళా కీతల్ మంత దాని కట్. ఇది మొత్తం బండనే.
పని యా. అటు కింద ఒక ఎంట్రన్స్, మళ్ళీ ఇక్కడ ఒక ఎంట్రన్స్. చూడండి ఎట్లా ఉందో ఎంట్రన్స్.
बगा तेरबिता। ईकनी रहता। ननगी वाटंतन। कटके का क्या?
बस नागोबना गुड़ी ईकन बेते मंता, ईकने। अव जोड़ा मूंद कोहिंग नोरे तो।
इक्केन मंदर।
अव ईकन मंता कोहिंग के।
अद इंदके मंदर।
नागोबन ईकन मंदर अद मूंद। ओके। हाँ, तो भाई मंता कोंदे।
पनिया गमते हुड़ी।
बंडा बारी
कोरिकल।
గాంధారి ఖిల్లా కోటలో ఉన్నాము. ఈ గాంధారి ఖిల్లా కోటలో కొలువైనటువంటి శ్రీ నాగోబా దేవస్థానం వద్ద ఉన్నాము. సో ఇదే అన్నట్టు నాగోబా గుడి. ఇది మొత్తం బండరాయి, చూసుకోవచ్చు. లోపల నాగోబా దేవత ఉన్నది. దేవుళ్ళను చూపిస్తే బాగోదని మేము బయట నుంచే వీడియో తీస్తున్నాము. గాంధారి ఖిల్లా అంటే ఏదో మామూలుగా ఉంటుంది అనుకున్నా, ఇక్కడికి వచ్చినాక అర్థమైంది గాంధారి ఖిల్లా అంటే చాలా చరిత్ర గల ప్రదేశం. అలాగే మా ఆదివాసీలకు సంబంధించిన దేవుళ్ళు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి నేచర్ని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మేము స్టార్టింగ్ నుంచే వీడియో తీసుకుంటూ వచ్చినాం ఇక్కడి వరకు. సో ఇదే అన్నట్టు ఎండ్ పాయింట్. ఇంకా ఈ గుట్ట పైన కూడా కొన్ని కొన్ని మంచి మంచి లొకేషన్స్ కూడా ఉన్నాయట. కానీ మాకు టైం లేదు, మేము అక్కడికి వెళ్ళడం లేదు. మొత్తానికైతే ఈ నాగోబా కొలువైనటువంటి ఈ గుడి వద్ద వరకైతే మేము వీడియో తీయడానికి వచ్చినామన్నట్టు. ఓకేనా? సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. గాంధారీ ఖిల్లా లొకేషన్ చాలా బాగుంది. ఈ గాంధారీ ఖిల్లా మంచిర్యాలకి చాలా దగ్గరలో ఉంటుంది. సుమారు ఇక్కడ నుంచి మంచిర్యాల 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో ఈ గాంధారీ ఖిల్లాలో నాకు తెలిసింది అయితే ఒక మూవీ అన్నట్టు, పరేషాన్ మూవీ. ఆ పరేషాన్ మూవీలో ఒక సాంగ్ కూడా ఉంటుంది, గాంధారి ఖిల్లా కత్తవా గంగవ్వ అని. ఆ సాంగ్ ఈ ప్రాంతానికి చెందిన ఈ మంచిర్యాల వాసి ఆ సాంగ్ రాసిండు. అంటే ఈ గాంధారి ఖిల్లా గురించి చాలా బాగుంటుంది ఆ సాంగ్ కూడా. సో పరేషాన్ మూవీ నేను ఇంకా చూడలే, కానీ మీరు చూసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఆ పరేషాన్ సినిమాలో ఈ గాంధారి ఖిల్లా గురించి సాంగ్ ఉంటుంది అన్నట్టు. సో లొకేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. అండ్ ఇక్కడ మా ట్రైబల్కి సంబంధించిన దేవతలు కూడా కొలువై ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బండల మీద ఇటు చూపించు, ఒక బండ మీద ఇంకొక బండ ఎందుకు ఇట్లా పెట్టిండ్రు అంటే కోరికలు అన్నట్టు, కోరికలు కోరుకొని ఇట్లా ఒక బండ మీద ఇంకొక బండ పేర్చి పెడతారు అన్నట్టు. ఇక నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇక ఒక రాయి మీద ఇంకొక రాయి పెడతా అన్నట్టు. చూసుకోండి.
वाना है।